ఈ కథ 1960-70ల కాలంలో అమెరికాను వణికించిన ఓ భయంకరమైన మిస్టరీ గురించి. ZodiacKiller. అతను అనేక హత్యలు చేశాడు. పోలీసులు ఎంత ప్రయత్నించినా పట్టుబడలేదు. అతని అసలు పేరు ఏమిటో, అతని లక్ష్యం ఏమిటో ఇప్పటికీ మిస్టరీగానే ఉంది. 1968 డిసెంబర్ 20, కాలిఫోర్నియా. ఓ యువజంట వాలెహో అనే ప్రాంతంలో కారులో ఉండగా ఓ గుర్తు తెలియని వ్యక్తి వారిపై కాల్పులు జరిపాడు. అదే ZodiacKiller తొలి దాడిగా భావిస్తున్నారు. తర్వాతి సంవత్సరం 1969లో మరిన్ని హత్యలు జరిగాయి. అతను బాధితులను తుపాకీతో కాల్చడం, కత్తితో దాడి చేయడం వంటి భిన్నమైన మార్గాల్లో హత్యలు చేశాడు. హత్యలన్నీ విభిన్నమైనప్పటికీ వాటిని అనుసంధానించే ఒక రహస్య లింక్ ఉంది. ZodiacKiller తన క్రూరమైన హత్యల తరువాత స్థానిక పత్రికలకు కోడ్లతో నిండిన లేఖలు పంపాడు. అతను వీటిలో ఒక విపరీతమైన ఛాలెంజ్ విసిరాడు. ఈ కోడ్ విప్పగలరా? ఈ లేఖలలో కొన్ని డీకోడ్ చేయబడ్డాయి. వాటిలో అతని హత్యల గురించి, భవిష్యత్తులో జరగబోయే అఘాయిత్యాల గురించి హింట్స్ ఉండేవి. కానీ కొన్ని కోడ్లను ఇప్పటికీ ఎవరూ విప్పలేకపోయారు. పోలీసులు అనేక అనుమానితులను విచారించారు. 1970లో ఆర్థర్ లీ అలెన్ అనే వ్యక్తి ప్రధాన అనుమానితుడిగా మారాడు. అతనిపై కొన్ని ఆధారాలు ఉన్నప్పటికీ స్పష్టమైన నిర్ధారణకు రావడం సాధ్యపడలేదు. ఇటీవలి DNA testing ద్వారా జోడియాక్ గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి ప్రయత్నించారు. కానీ అతని అసలు గుర్తింపు ఇప్పటికీ మిస్టరీగానే ఉంది. ఈ కేసు ఇంకా ఓపెన్గా ఉంది. ZodiacKiller బతికే ఉన్నాడా? లేక ఎప్పుడో మరణించిపోయాడా? ఈ ప్రశ్నలకి ఇంకా సమాధానాలు లేవు. ZodiacKiller mystery గురించి మీ అభిప్రాయాలు కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని మిస్టరీల కోసం లైక్, సబ్స్క్రైబ్ చేయండి.